హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు పూరి చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ నేను ఉప్పు తీసుకున్న, చక్కెర, పూరి పిండి, పసుపు, పెరుగు, నువ్వులు, వామ. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని పిండిని కలుపుకుందాం. ఇప్పుడు మనం పూరి పిండిలాగా కలుపుకుందాం వాటర్ వేసుకొని. ఓకే, ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయింది. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు పిండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని ఆయిల్ వేసుకొని పక్కకు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టెన్ మినిట్స్ నానితే బాగా వస్తాయి పూరీలు. ఇక్కడ ఉండలు చేసేసుకున్నాం. ఇప్పుడు పూరీని చేసుకుందాం. ఇప్పుడు పూరీని ఒత్తుకుందాం. మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా నార్మల్గా ఒత్తుకోండి. ఓకే, అన్నీ ఇట్లనే చేసేసుకుందాం. బాండ్లీలో ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు పూరీని వేసుకుందాం. ఇట్లా బాగా పొంగుతాయి అన్నమాట మనం పెరుగు అవి వేసుకుంటే. ఇంకా మొత్తం పూరీలన్నింటినీ ఇలాగే వేయించుకుందాం. ఇది ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి బాగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందాం. నాకు వన్ హ్యాండ్లో ఫోన్ ఉంది, నేను తీసుకొని చూపిస్తాను. ఇప్పుడు చాలా చాలా టేస్టీ టేస్టీ పూరీలు రెడీ. ఇవి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా షైనింగ్ ఉంటుంది అండ్ పూరీలు కూడా మెత్తగా ఉంటాయి. ఇంకోటి ఆయిల్ కూడా ఎక్కువ పిలవవు అనమాట. సేమ్ ఇప్పుడు నేను ఎట్లా కలిపినా అట్లా కలుపుకోండి పిండిని. ఈ పూరీలు కూడా ఒకసారి ట్రై చేయండి మీరు.